Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి. మనం ఎక్కువగా తెచ్చుకునేది అంటే నిమ్మకాయలు. ఇవి తెచ్చేసి అలాగే పెట్టేసాము అనుకోండి, తొందరగా వాడిపోతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఉండవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా న్యూస్ పేపర్ తీసేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా ఒక 4 ముక్కలు తీసుకున్నానండి. మీ దగ్గర ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని తీసేసుకొని ఇలా చుట్టేసేయండి. నిమ్మకాయని ఇలా టైట్గా ఇలా చుట్టేసేయాలండి. న్యూస్ పేపర్లో పెట్టేసి ఇలా మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడాను ఇలా చుట్టేసుకొని ఇలాంటి ఏదైనా ఒక బాక్స్ ఉంటే బాక్స్లో వేసేసుకోండి. ఇలా ఒక బాక్స్లో వేసి మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నాము అనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువగా తెచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ కొద్దిగా టూత్ పేస్ట్ తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి కొద్దిగా వ్యాజ్లైన్ తీసుకోవాలి. ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, కొద్దిగా వ్యాజ్లైన్ తీసేసుకొని రెండు కూడా చక్కగా మిక్స్ చేసేసేయాలండి. ఇవి రెండు ఇలా మిక్స్ చేసేసి, ఇది దేనికంటే ఎప్పుడైనా దోమలు కానీ లేదంటే చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ కుట్టినప్పుడు చిన్న చిన్న దద్దురులాగా అయిపోయి మంట వచ్చేస్తూ ఉంటుందండి. అలాగే నొప్పిగా కూడా ఉంటుంది. ఇలా కనుక ఈ రెండు మనం మిక్స్ చేసి కనుక పెట్టేసామనుకోండి, కొంచెం కూడా నొప్పి లేకుండా ఉంటుంది, దద్దుర్లు కూడా రాకుండా ఉంటాయండి. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ఏదైనా కాలినా కూడా ఇలాగ పెట్టేసుకోవచ్చండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. కందిపప్పు ఒక్కొక్కసారి మనం ఎంత మంచి కందిపప్పు తెచ్చినా కూడా ఒక్కొక్కసారి మనం నానబెట్టి ఉడికించినా కూడా సరిగ్గా ఉడకదండి. అలాంటప్పుడు ఈ ఒక చిన్న టిప్ ఫాలో చేసి చూడండి, చక్కగా 2-3 విజిల్లోనే ఉడికిపోతుందండి. నేను ఇక్కడ ఎంత కావాలంత కందిపప్పు తీసేసుకొని వాటర్లో ఒకసారి వాష్ చేసేసుకున్నానండి. ఇలా ఒకసారి వాష్ చేసేసిన తర్వాత ఈ వాటర్లోకి కొద్దిగా వేడి నీళ్ళండి, బాగా కాలుతున్న నీళ్లు ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. తర్వాత కనుక మనము కుక్కర్లో వేసి ఉడికించామే అనుకోండి, 2-3 విజిల్లోనే చాలా బాగా ఉడికిపోతుందండి. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా కందిపప్పు సరిగ్గా ఉడకట్లేదు అన్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ టిప్ అయితే ఇంట్లో నెయ్యి చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఒక్కొక్కసారి మనం ఇలా కాచిన వెంటనే కొద్దిసేపుకి ఇలా మీగడ అనేది తీసేస్తూ ఉంటాము. అలా తీసినట్లయితే మీగడ అనేది సరిగ్గా కట్టదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే కాచిన తర్వాత కొద్దిగా చల్లారాక ఒక మూత మూసేసి ఇలా ఒక ప్లేట్ మూసేసి ఒక 5-6 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఒక 5-6 గంటల సేపు ఫ్రిడ్జ్లో కనుక పెట్టి తీసామే అనుకోండి, చూడండి ఎంత చక్కగా ఇలా తిక్కగా మనకు మీగడ అయితే వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీరు ఇంట్లోనే నెయ్యి చేసేవాళ్ళైతే ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఇది వారానికి ఎంత మీగడ వచ్చిందో చూడండి. నాకు నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మనం ఒక 2-3 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసామనుకోండి, చాలా బాగా మీగడ అనేది మనకు కలెక్ట్ అవుతుందండి. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఇలా బత్తాయి పళ్ళు కానీ లేదంటే ఆరెంజ్ కానీ మనము జ్యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇవి ఒక్కొక్కసారి పుల్లగా ఉంటాయండి. అలా లేకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ ఫాలో చేసి చూడండి. ఇలా మనం మొత్తం ఇలా కట్ చేసేసేయాలి. ముందుగా మనం జ్యూస్ చేసే ఒక 10 నిమిషాలు ముందుగా ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసేయాలండి. ఒక 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసి కనుక మనం జ్యూస్ చేసామనుకోండి, పులుపు లేకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. నేను ఇది ట్రై చేసి మీకు చెప్తున్నానండి. చాలా బాగా తీయగా ఉంటుందండి జ్యూస్ అనేది. ఎక్కువగా పులుపు ఉన్న ఎప్పుడైనా మనము బత్తాయిలు తెచ్చాము అనుకోండి, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసామంటే పులుపు లేకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ టిప్ అయితే ప్రతి ఒక్క మహిళకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసేసుకున్నానండి. మనం ఎప్పుడైనా అన్నం వండుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా బియ్యంని ముందుగా ఇలా ఒకసారి వాష్ చేసి వాటర్ వంచేసేయాలి. తర్వాత ఇంకొకసారి వాటర్ వేసేసుకొని చక్కగా కడుక్కోవాలండి బియ్యం. ఈ వాటర్ అయితే మనము వేస్ట్ చేయకూడదు. దీన్ని మనము చక్కగా ఇలా వాష్ చేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఈ వాటర్ని ఒక గ్లాస్లో కానీ ఒక కప్లో కానీ ఇలా వడగట్టేసుకోండి. ఇలా వేసేసుకొని ఈ వాటర్ అయితే చాలా మంచిదండి హెల్త్కి. ఎవరికైనా ఆడవాళ్ళకి తెల్లబట్ట పోవడము, కడుపు నొప్పి రావడము అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోకి కొద్దిగా పటిక బెల్లం వేస్తున్నానండి. మీ దగ్గర పటిక బెల్లం ఉంటే వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ షుగర్ కూడా వేసేసుకోవచ్చు. ఇది చక్కగా కరిగిన తర్వాత కనుక మనం దీన్ని తీసుకున్నామే అనుకోండి, ఇలా తాగుతూ ఉన్నట్లయితే కడుపు నొప్పి కానీ అలాగే తెల్లబట్ట పోవడం కానీ మహిళలకు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయండి. ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎప్పుడు అన్నం చేస్తూనే ఉంటాం కదా. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఆకుకూరలు కానీ ఇలా కొత్తిమీర కానీ ఏదైనా తెచ్చినప్పుడు తొందరగా వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోయినప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా సాల్ట్ వేసేసేయండి, కొద్దిగా ఉప్పు వేసేసి అందులోకి నీళ్లు పోసేయండి. ఇలా మునిగేదాకా ఇలా నీళ్లు పోసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసినట్లయితే చూడండి ఇలా ఫ్రెష్గా అయిపోతాయండి. ఎప్పుడైనా ఆకుకూరలు వాడిపోయినప్పుడు ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ ఇలా ట్రై చేసి చూడండి. టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి ఇంట్లో బుద్ధింకులు కానీ బల్లులు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, మనకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఆనియన్స్ తీసేసుకోండి కట్ చేసి, తర్వాత అందులోకి కొద్దిగా డెటాల్ వేసేసేయండి. ఇలా డెటాల్ వేసేసి దీన్ని కనుక మనము బుద్ధింకులు బల్లులు ఎక్కడి నుంచి వస్తాయి అక్కడ చూసేసి పెట్టేసామనుకోండి, స్టవ్ కాడ సింక్ కాడ అక్కడంతా మీకు ఎన్ని కావాలో అని చేసుకొని బుద్ధింకులు కానీ బల్లులు కానీ రానే రావండి. ఈ స్మెల్కి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఎప్పుడైనా టమాటో చారు కానీ టమాటో పప్పు కానీ లేదంటే టమాటో ప్యూరీ కానీ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి దీనిపైన తొక్క తీయాల్సి వస్తుంది. ఇది ఈజీగా తీయాలి అని అంటే ఏం లేదండి, మీకు ఎన్ని టమాటాలు కావాలని తీసేసుకొని కొద్దిగా వేడి నీళ్లు వేసేయండి. ఇలా వేడి నీళ్లు పోసేసి మనము ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసామంటే చాలండి. మనం కష్టపడే పని లేకుండా సులువుగా వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా కానీ. చూడండి ఇలా కాస్త ఇలా ఘాటు పెట్టేసి మనము ఇలా తీసామంటే చాలు, చాలా నీట్గా వచ్చేస్తుంది. కొందరికైతే ఈ తొక్క తినడం ఇష్టం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు.
కేవలం ఒక 5 నిమిషాల్లోనే ఇలా నీట్గా తీసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఎంత ఈజీగా తీసేసానో, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి చాకులు అనేవి షార్ప్నెస్ తగ్గిపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా ఉప్పు తీసేసుకోండి. ఉప్పు తీసేసుకొని ఇలా చాకుకి ఇలా కాస్త ఇలా అప్లై చేయాలి. బాగా ఇలా మర్దన చేయండి. ఉప్పు మొత్తం ఇలా తీసేసుకొని చాకులు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నిటికీ కూడా ఇలా మర్దన చేసేసి ఒకదానికి ఒకటి ఇలా రుద్దుతూ ఉండాలి. ఇలా రుద్దినట్లయితే చాకులు బాగా షార్ప్ అయిపోతాయండి. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా షార్ప్నెస్. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి బెల్లంలో కానీ లేదంటే పంచదారలో కానీ చీమలు పడతాయి కదండి. మనం ఏం చేసినా కూడా అవి పోవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని చీమలు పట్టిన పంచదారని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. పంచదార కానీ లేదంటే బెల్లం కానీ ఏదైనా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, ఒక 3-4 రెమ్మలు ఇలా కరివేపాకు తీసేసుకొని ఆకులు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసామంటే ఈ స్మెల్కి చీమలు అనేవి తొందరగా వెళ్ళిపోతాయండి. మనము కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేసాము అని అంటే ఒక్క చీమ కూడా ఉండదు, అంత నీట్గా వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి. చాలామందికి రోజు కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది, లేదంటే సింధూరమైన కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కుంకుమ పెట్టుకుంటే ఒక్కొక్కసారి రాలిపోతూ ఉంటుందండి. అలా కాకుండా చూడండి, ఇలా కొద్దిగా కుంకుమ తీసేసుకోండి. తర్వాత బాడీ లోషన్ కానీ లేదంటే ఇలా నీవా సాఫ్ట్ క్రీమ్ కానీ ఏదైనా ఉంటుంది కదా, అది కొద్దిగా తీసేసుకొని ఇందులో వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేయాలి. కొద్దిసేపు మనం ఇలా ఒక ఇయర్ బడ్స్తో ఇలా కలుపుతూ ఉన్నామంటే బాగా మిక్స్ అయిపోతుందండి. ఇలా రెడీ చేసి కనుక పెట్టేసుకున్నామంటే మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో పెట్టుకోవచ్చు. ఎంతసేపు అయినా పోదండి. ఎక్కువ మంది సింధూరం పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇలాంటి సింధూరే కొంటూ ఉంటారు ఒక్కొక్కసారి. అలా కాకుండా చూడండి, ఇలా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకున్నామంటే చూడడానికి కూడా అందంగా ఉంటుంది.
అందరి ఇళ్లలో కూడా ఇలాంటి బాక్సులు అయితే ఉండనే ఉంటాయి. ఏదైనా పార్సల్ తెచ్చినప్పుడు వచ్చి ఉంటాయి కదా. ఇలాంటివి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను డబల్ సైడ్ గమ్ టేప్ తీసేసుకొని అతికిస్తున్నాను. ఇలా బాక్స్కి వెనక వైపు ఇలా అతికించేసి ఇంకొక బాక్స్ దీనిపైన వైపు ఇలా అతికించుకోవాలి. ఇలా కనుక అతికించుకున్నట్లయితే రెండు ఒకే చోటు ఉంటాయండి. ఇది మనకి రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది దీంట్లో ఫిల్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా మసాలా ప్యాకెట్స్ కానీ లేదంటే ఏదైనా కాఫీ పౌడర్ ప్యాకెట్స్ కానీ లేదంటే హార్లిక్స్ కానీ ఇలా గ్రీన్ టీ కానీ ఏదైనా కానీ ఇలా ప్యాకెట్స్ ఉంటాయి కదా. ఇలా కనుక మనం స్టోర్ చేసి ఒక చోట పెట్టుకున్నామంటే మనకి ప్లేస్ కూడా ఎక్కువ పట్టదండి. రెండు కూడా ఒకే చోటు ఉంటాయి. మనం ఇలాంటి బాక్సులు వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసేసుకోవచ్చండి. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఆపిల్స్ తీసుకొస్తూ ఉంటాం కదా, తీసుకొచ్చినప్పుడు వీటిల్ని ఉత్తికే అలా వాటర్లో కడిగేసి తినేస్తూ ఉంటామండి. అలా చేయకూడదు, ఎందుకంటే ఈ ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి కెమికల్స్ అయితే యూజ్ చేసి ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక గిన్నెలకు వాటర్ తీసేసుకోండి. దాంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసాను, తర్వాత కొద్దిగా పసుపు వేసేసాను. ఇవి రెండు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఉప్పు మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ యాపిల్స్ ఇందులో వేసేసి ఒక 10 నిమిషాలు వదిలేసేయాలి. వదిలేసి బాగా ఇలా రుద్దుతూ బాగా కడుక్కోవాలండి. ఇలా కనుక కడిగి పెట్టేసామంటే ఎప్పుడు కావాలో అప్పుడు తినేయచ్చు.
మనం పిల్లలకు కూడా ఆపల్స్ పెడుతూ ఉంటాం కదా, ఈసారి తెచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ కూడా ఇలా వాష్ చేసి పెట్టేసామంటే ఎప్పుడు కావాలో అప్పుడు మనము కట్ చేసి తినేసేయచ్చండి. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. చాలామందికి కార్లో కానీ బస్లో కానీ జర్నీ చేయాలంటే వామిటింగ్ వచ్చేస్తూ ఉంటుంది, అలాగే తలనొప్పి వచ్చేస్తూ ఉంటుందండి. ఇది చాలామంది ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కర్చీఫ్ తీసేసుకోండి, అందులోకి కొద్దిగా బియ్యం వేసేయండి, తర్వాత ఒక కర్పూరం ఇలా నలిపి వేసేసేయండి. ఇలా వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసి ముడి వేసేయండి. ఇలా ఈ కర్చీఫ్కి ఇలా ముడి వేసేసి మనము నీట్గా ఫోల్డ్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని స్మెల్ చూస్తూ ఉంటే తలనొప్పి కానీ వామిట్ కానీ ఏది రాదండి. ఈ కర్పూరం స్మెల్ అనేది చాలా బాగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీకు వామిట్ కానీ లేదంటే తలనొప్పి కానీ వస్తుంది మాకు జర్నీలో అనేవాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఇదా బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి. మనం వాడనివి కూడా ఇలా పక్కన పెట్టేసి ఉంటాము. ఇవి కూడా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 3 గాజులు తీసుకున్నాను. తర్వాత థ్రెడ్ తీసుకుంటున్నాను. కొంచెం మందంగా ఉండే థ్రెడ్ తీసుకోవాలి. వీటిల్ని ఇలా ముడి వేసుకోవాలి. ఇలా 2 గాజులకి ఇలా టైట్గా ముడి వేసుకోవాలి. కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి థ్రెడ్. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా థ్రెడ్ మొత్తం కట్ చేసేసుకోవాలి. అలాగే ఇంకొక గాజుకు కూడా ముడి వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొక గాజుకు కూడా ఇలా ముడి వేసేసుకోవాలి. ఇలా రెడీ చేసేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఇలా సెట్ చేసుకున్నామంటే ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత డబల్ సైడ్ గమ్ టేప్ వస్తుంది కదా, అది కొంచెం కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత బట్టలకు వేసే క్లిప్పులు ఉంటాయి కదా, దీన్ని ఇలా అతికించేసుకోవాలి. ఇది దేనికంటే చూడండి చూపిస్తాను. మనం బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్ డోర్స్ ఉంటాయి కదా, దానికి దీన్ని ఇలా అతికించేసుకోవాలి. ఈ గమ్ తీసేసేసి ఇలా అతికించేసుకోవాలి. పేపర్ తీసేసి ఇలా అతికించేసుకొని మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా గాజులతో, దీన్ని అయితే దీనికి ఇలా హ్యాంగ్ చేసేసుకోవాలి. దీనికి మనం కర్చీఫ్స్ కానీ లేదంటే మన దగ్గర ఉన్న దుప్పటాలు ఉంటాయి కదా, రకరకాల దుప్పటాలు ఉంటాయి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి దుప్పటాలు అనేవి అసలు దొరకవు, మ్యాచింగ్ దుప్పటాలు. అలాంటప్పుడు ఇలా మనం రెడీ చేసేసుకొని ఇందులో దుప్పటాస్ మొత్తం మన దగ్గర ఎన్ని దుప్పటాలు ఉంటే అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుంటే మనకి తొందరగా దొరుకుతాయి దుప్పటాలు అనేవి. అలాగే కర్చీఫ్స్ కూడా మనం పిల్లలకి హ్యాండ్ కీస్ పెడుతూ ఉంటాం కదా, అలాంటివి కూడా తొందరగా దొరకవు. వాటిల్ని కూడా ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ అన్ని దుప్పటాలు మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని దుప్పటాలు ఉన్నా కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి కొద్దిగా బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వెనిగర్ వేసుకుంటున్నాను కొద్దిగా.
కొద్దిగా వెనిగర్ వేసేస్తున్నాను. చూడండి ఎలా పొంగుతుందో. కొద్దిగా వెనిగర్ వేసేసి ఇందులోకి ఒక పొడి క్లాత్ ఉంటుంది కదా, తీసుకొని ముంచేసుకుంటున్నాను. ఇలా బాగా ఇలా ముంచి వాటర్ మొత్తం పిండేయాలి. దీన్ని అయితే మనము ఇంట్లో వుడ్లో చేసిన ఉంటాయి కదండి, మంచాలు కానీ లేదంటే డైనింగ్ టేబుల్ కానీ డోర్లు కానీ ఉంటాయి కదా, ఇలాంటివి దీంతో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే వుడ్ పాడవకుండా ఉంటుంది, అలాగే మంచి షైనింగ్ అయితే ఉంటుంది. ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే డస్ట్ కూడా మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం వంట సోడా వెనిగర్ వాడాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వుడ్కి చాలా స్పష్టంగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో అంత మొత్తం క్లీన్ అయిపోయింది, మంచిగా మెరుస్తూ ఉంటుందండి హుడ్ అనేది. ట్రై చేసి చూడండి. వాటర్లో కనుక మనం తుడిచినట్లయితే హుడ్ అనేది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వెనిగరు వంట సోడాతో క్లీన్ చేసి చూడండి. చూడండి ఎంత మెరుస్తూ ఉందో, మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుంది హుడ్కి. ట్రై చేసి చూడండి. ఇంట్లో వేస్ట్కి ఇలా కాటన్ దుప్పటాలు ఉంటాయి కదా, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా యూజ్ చేసి చూడండి. ముందుగా నేను ఇక్కడ దుప్పటాని ఇలా పరిచేసుకున్నాను. నీట్గా ఇలా పరిచేసుకున్న తర్వాత దీనిపైన పిల్లోస్ ఉంటాయి కదండి, ఇంట్లో ఒక పిల్లో పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత ఇటువైపు మనం ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. రెండు వైపులు కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత అటు ఇటు తీసేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. రెండు వైపులు ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పై వైపుది ఇలా మధ్య భాగానికి ఇలా వేసేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇటువైపు ఉన్నది కూడా ఇలా వేసేసేయాలండి. వేసేసి ఇందులోకి ఇలా పెట్టేసేయాలి. ఇలా లాక్ లాగా ఉంటుంది కదండి, ఇందులో గనక ఇలా పెట్టేసామనుకోండి మనకు లాక్ లాగా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది. మనకు పిల్లో కవర్స్ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది, అలాగే విడిపోకుండా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే కనిపిస్తూ ఉందో. ఎప్పుడైనా మనకు పిల్లో కవర్స్ లేదు అప్పటికప్పుడు కావాలి అన్నప్పుడు తలకి నూనె అది పెట్టుకొని ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే తీసి మనం ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఎలా స్టోర్ చేసినా కూడా పచ్చి కొబ్బరి అనేది ఎక్కువ రోజులు ఉండదండి, జిగురు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అలా కాకుండా సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేసి చూడండి. ఒక గిన్నెలో నీళ్లు తీసేసుకున్నాను, అందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసేస్తున్నానండి. తర్వాత ఇందులోకి వెనిగర్ వేసుకోవాలి. కొద్దిగా ఇలా వెనిగర్ వేసేసి ఈ రెండు చక్కగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలండి ఈ వాటర్లో. ఇలా కలిపేసిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి చిప్పలు ఏదైతే ఉన్నాయో వీటిల్ని ఇందులోకి ఇలా ముంచేసేయాలి. ఇలా ముంచి ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసి మనం ఒక 1 అవర్ ఇందులో ఈ వాటర్లోనే వదిలేసేయాలి. నేను ఇక్కడ ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత వీటిల్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా చక్కగా ఇలా వాష్ చేసుకోవాలండి. ఏదైనా జిగురు ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా మనం ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకోవాలండి చక్కగా. ఇలా కడిగేసి నేనైతే సైడ్కి తీసేసుకున్నాను. వీటిల్ని ఏం చేయాలంటే చిన్న చిన్నగా ఇలా పీసుల్లాగా చేసేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చాకుతో అయినా చూడండి, చాకుతో అయితే ఇలా ఈజీగా తీసేయచ్చు. ఇలా కట్ చేసి ఇలా లేపేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసి చిన్న చిన్నగా ఒక మిక్సీ జార్లో వేసేసి మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు కేటాయించామనుకోండి మనం సంవత్సరం అంతా కూడా ఇవి దీన్ని ఈజీగా యూస్ చేసుకోవచ్చండి.
ఇలా నేను చిన్న చిన్నగా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇలా ఒక బాక్స్లో అయితే వేసేస్తున్నాను. ఒక బాక్స్లో ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే ఇలా స్టీల్ బాక్స్లో కానీ వేసేసుకోండి. వేసేసుకుని ఇలా కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా టైట్గా ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా స్పూన్తో ఇలా ప్రెస్ చేసేసి మనము దీనికి మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇలా గనక పెట్టేసామే అనుకోండి, 1 ఇయర్ దాకా మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి కావాలి అన్నప్పుడు అప్పటికప్పుడు ఎదుర్కొనే పని లేకుండా ఎక్కువగా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా గనక చేసామనుకోండి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.